Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో love of A letter and R letter pair గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళ యొక్క పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఏ లెటర్ యొక్క పర్సనాలిటీ గురించి చూసినట్లయితే సో వాళ్ళ యొక్క పార్ట్నర్ని వీళ్ళే ఎంచుకోవాలి అనుకుంటారు. అంటే ఫ్రెండ్స్, పేరెంట్స్ చూస్ చేసే వాళ్ళని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకోరు. సో వాళ్ళకై వాళ్ళే పార్ట్నర్ని చూస్ చేసుకోవాలి అనుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క పార్ట్నర్తో వీళ్ళ రిలేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఫ్రెండ్స్, వీళ్ళు చాలా ఈజీగా ఎవరితో కూడా రిలేషన్లోకి రారు. ఇక ఎందుకంటే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా ఈగర్తో వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ కోసం వీళ్ళు వెయిట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళు ఎక్కువగా ఇక వీళ్ళు వీళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క బ్యూటీ గురించి పట్టించుకోరు. జస్ట్ వాళ్ళ ఇన్నర్ బ్యూటీ, అంటే వాళ్ళ మనసు, అలాగే ఎవరైతే వీళ్ళ యొక్క ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటారో సో అటువంటి వాళ్ళని వీళ్ళు చూజ్ అయితే చేసుకోవటం అయితే జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, వీళ్ళు ఎవరినైతే లవ్ అయితే చేస్తూ ఉంటారో సో వాళ్ళు కూడా వీళ్ళని అలాగే, అంటే ఎలా అయితే వీళ్ళు వాళ్ళకి టైం అలాగే లవ్, అఫెక్షన్, రెస్పెక్ట్ ఇస్తారో సో వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా వీళ్ళకి అలానే అంతే లవ్, అఫెక్షన్, టైం, రెస్పెక్ట్ ఇవ్వాలి అని వీళ్ళు కోరుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా రొమాంటిక్గా ఉంటారు, అంటే కొంచెం రొమాంటిక్గా ఉంటారు. ఇన్ కేస్ ఫ్రెండ్స్, వీళ్ళకి ఎవరైనా ఫ్లర్ట్ పార్ట్నర్ దొరికినట్లయితే వాళ్ళ యొక్క లైఫ్ అనేది నాశనం అయిపోతుంది. ఇక ఫ్రెండ్స్, are లెటర్తో చూసినట్లయితే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్కి వీళ్ళు చాలా స్పెషల్గా ఉండాలని వీళ్ళు కోరుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క లవ్ని వీళ్ళు అందరి నుంచి కూడా హైడ్ అనేది చేస్తారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క లవ్ని వాళ్ళు ప్రైవేట్గా ఉంచాలి అని అనుకుంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క లవ్ లైఫ్లో కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాగే వాళ్ళ యొక్క మ్యారీడ్ లైఫ్లో కూడా అప్స్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క రిలేషన్ గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళ బిలవ్డ్ వన్స్తో చాలా హెల్తీ రిలేషన్ అనేది మెయింటైన్ అయితే చేస్తుంటారు. ఇక ఆర్ లెటర్తో ఉన్న వ్యక్తులు చాలా రొమాంటిక్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క పార్ట్నర్ని ఎప్పుడు హ్యాపీగా ఉంచాలి అనుకుంటారు. అలాగే వాళ్ళు చెప్పే ప్రతి మాట కూడా వీళ్ళు కేర్ఫుల్గా వినటం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క వర్క్లో వీళ్ళు బాగా హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క లవ్ లైఫ్ గురించి అంటే వీళ్ళ యొక్క రిలేషన్ గురించి మాట్లాడినట్లయితే సో వీళ్ళది ఒక పర్ఫెక్ట్ రిలేషన్షిప్ అని అనుకోవచ్చు. అంటే ఫ్రెండ్స్, ఇద్దరు కూడా అంతే సీరియస్తో ఉంటే వీళ్ళది మంచి రిలేషన్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.